హలో, కొత్త స్వీట్ హోమ్కు స్వాగతం. ఇది సంక్రాంతి నెల కదండి. నేను రోజు పిడికిలి ముగ్గులు వేస్తానండి సంక్రాంతి నెలలో, అన్ని రకరకాల ముగ్గులు. ఈరోజు నేను ఒక ముగ్గు చూపిస్తానండి. ఈరోజు ఈరోజు నేను అరటిగేలు వేసి చూపిస్తానండి. ఫస్ట్ మనము చిడతలు ఇట్లా పెట్టుకోవాలండి ఈ అరటిగేల ముగ్గుకు. అయిన తర్వాత ఇట్లా ఇవి ఇట్లా కలపాలండి చిడతలకు. కలిపిన తర్వాత మళ్ళీ దీన్ని అరటిగేలు అంటారండి. ఒక్కొక్క ముగ్గుకు ఒక్కొక్క పేరు. ఇలా పిడికి పిడికిలితోనే వేస్తానండి నేను. ఇలా అంతా కలిపేస్తే అరటిగేలు అంటారండి దీన్ని. ఇక్కడ సూర్యుడు అండి. ప్రతిరోజు సూర్యుడిని వేస్తానండి. ఏ ముగ్గేసినా సూర్యుడు, చంద్రుడు. ఇక్కడ చంద్రుడు అండి.
ఇది అరటిగెలండి. ఇక్కడ సూర్యుడు, ఇక్కడ చంద్రుడు. ప్రతిరోజు ఏదో ఒకటి ముగ్గేస్తానండి. సంక్రాంతి నెల మొత్తం నేను ఇట్లనే గోటి ముగ్గులు వేస్తానండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.